హాయ్ అండి అందరికీ. ఇక్కడ పిల్లలు చూడండి, పిల్లలకి ఎలిమెంట్ స్కూల్ పిల్లలు వీళ్ళంతా ఈరోజు ఏదో మొత్తానికి గేమ్స్ ఆపేశారు, ఏదో ప్రయోగం చేస్తున్నారు ఆకులతోటి. చూపిస్తాను చూడండి. పొట్టు తీసుకొచ్చారు, వరి పొట్టు తీసుకొచ్చారు, ఏందో క్లీన్ చేస్తున్నారు ఒక్కొక్కరు. రాబోయే తరాలకి వాళ్ళకి ఆలోచన విధానము అనేది వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే ఎలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి ఆలోచన చేస్తారు అనేది మంచిగా ఇలా మంచిగా చేసినప్పుడు మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో కాబట్టి ఏదో పట్టుకొస్తున్నారు. నాన్న ఏంటది? పొట్ట దేనికి?
మేడం దొక్కవాకండి మేడం. ఇది
నేను తొక్కను నాన్న. ఇదేంటి? ఓ welcome రాశారా? ఓరి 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 నాన్న, సారీ సారీ, కొంచెం మళ్ళీ చెయ్యరా ప్లీజ్. సారీ అండి, నేనైతే పాపం వాళ్ళు welcome రాశారు, నేనైతే గమనించలేదు. ఏదో మొత్తానికి ఏదో ఒకటి చేస్తున్నారు, అడగాలి, అడిగితే కానీ తెలియదు. సంతోష్ పక్కకి లే, చూద్దాం అసలు ఏంటి ఇవి కట్టడాలు ఏంటి, అసలు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు నాన్న? ఈరోజు ఏందో బాగా మంచి ప్రయోగాలు ఉన్నారే నాన్న. ఏంటి ఇవన్నీ? మరే ఏంటి ఇలా అరలరలు కడుతున్నారు, ఏంటిది అది అసలు అంతా?
వాళ్ళంతా కూర్చోడానికంట అలు వచ్చినాడు.
అమ్మా కూర్చోడానికా? ఓ చెప్పులన్నీ ఒక చోట పెట్టారు. ఓహో నీట్గా చేసుకుంటున్నారు. ఏంది కూర్చోడానికా? రిలాక్స్ అవడానికి అన్నమాట. అంటే బీచ్లో కానీ రిలాక్స్ అవడానికి కాటేజెస్ ఉన్నట్టండి. ఈ విధంగా పిల్లలు ఎలా రెడీ చేసుకుంటున్నారు ఎండిపోయిన ఆకులతోటి, పొట్టుతోటి. సో చాలా బాగుందన్నమాట. ఎండిపోయిన ఆకులు మొత్తం తీసుకొచ్చారు. అన్న ఏంటి తల్లి ఇది? దేనికి ఇవన్నీ చేస్తున్నారు చెప్పండి? హౌసా?
ప్లే గ్రౌండ్
ఓహో ప్లే గ్రౌండ్, ఇది మొత్తం ప్లే గ్రౌండే కదా.
వాళ్ళు మొత్తం కలిపి చేస్తున్నారు.
అవునా? అవును, మీరు పొట్టు ఎందుకు వేసుకుంటున్నారు? ఇక్కడ వీళ్ళు చూడు చాలా క్లీన్గా చేసుకుంటున్నారు, చాలా క్లీన్ చేస్తున్నారు. అసలు ఇక్కడ ఏమీ లేకుండా చాలా నీట్గా చేతితో చేస్తున్నారు. చందు ఏంటిది? చందు, కార్తీక్ ఏంటి?
హౌస్ రా ఇల్లు అంట
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. చందు హాయ్ చెప్ప. అన్నా ఏం చేస్తున్నారు? ఇల్లా? ఓహో, మీ అందరు కలిసి కట్టుకుంటున్నారు అన్నమాట. బాగుంది నాన్న, మీ బాండింగ్ బాగుంది, అందరు కలిసి పని చేసుకోవడం. అంటే కలిసి పని చేస్తే పిల్లలైనా పెద్దలైనా కలిసి చేస్తే ఎన్ని అద్భుతాలైనా జరుగుతాయి అనడానికి ఇది నిదర్శనం అండి. సో కాబట్టి పిల్లలు ఈరోజు ఆడటం మానేసి ఏదో చేస్తున్నారు, పాస్ టైం అన్నమాట ఇప్పుడు ఇది. సో కాబట్టి <laughs> బాగుంది నాన్న. సరే అందరూ ఒకసారి హాయ్ చెప్పండి నాన్న. హాయ్. <laughs> ఓకే ఓకే, మీరు కూడా చెప్పండి. Okay, bye bye bye. బాగుంది మీ ఎల్లి అన్నీ.